మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి 31 పంచాయతీలు, తొమ్మిది పంచాయతీలు, 42 గిరిజన గ్రామాలకు సంబంధించిన ఈ పూర్ణపాడు లాబేసు వంతెన 2006లో ప్రారంభించారు. నేటికి 19 సంవత్సరాలు దాటుతుంది. దీనికి సంబంధించి ఇంకొక 20%, 30% పని ఉండిపోయింది. నాగవల్లి నదిలో మూడు పిల్లర్లు కట్టడానికి సుమారు 19 సంవత్సరాలు అవుతుంది. ఈ పక్కనే ఒరిస్సాలో సుమారు 20 కిలోమీటర్లు మూడు బ్రిడ్జీలు కట్టారు. అయితే ఇలాంటి సందర్భంలో గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ వంతెన కడతామన్నారు, కానీ కాంట్రాక్ట్ని రప్పించారు. కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వకపోవడం వల్ల మెటీరియల్కి వెళ్ళిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, గతంలో కూడా కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండేటప్పుడు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు గతంలో ఒక 2 నెలల క్రితం 5 కోట్ల 26 లక్షల రూపాయలు జీవో వచ్చింది, మంజూరు చేశామన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆ డబ్బులు రెండు సార్లు టెండర్లు పిలిచిన టెండర్లకు ఎవరు కాంట్రాక్ట్ రాని పరిస్థితి ఉంది. టెండర్లు పిలిచింది ఏంటంటే 3,34,32,779 రూపాయలు పిలిచారు. మరి కాంట్రాక్ట్ రాలేదు. మూడో టెండర్ వేస్తామన్నారు. ఆ టెండర్ కూడా వేయని పరిస్థితిలో ఈరోజు శుభం ఏంటంటే, ఈరోజు అదండి పూర్ణపాడు లాబేసు వంతెనకి మోక్షం అని చెప్పి ఆంధ్రజ్యోతి పేపర్లో ఈరోజు వచ్చింది. అయితే దీనికి సంబంధించి 15.80 కోట్లు విడుదల ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ పూర్ణపాడు లాబేసుకి మంచి మోక్షం వస్తుందని చెప్పి అన్నారు. కాకపోతే మేమనేది ఏంటంటే, ఇప్పటికే ఎన్నోసార్లు పత్రిక ప్రకటనలు ఇచ్చారు, కానీ డబ్బులు ప్రకటిస్తామన్నారు, టెండర్లకు రాలేదని చెప్పి ఆపేస్తున్నారు. మాకు మరి పేపర్లు వచ్చిందని ఆనందించాలా, టెండర్లకు రాకుండా పనులు మరి ఆగిపోతున్నాయని బాధపడాలో తెలియని పరిస్థితిలో మేము ఉన్నాము. ఏదేమైనా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటికే 28 సార్లు ఈ 8 సంవత్సరాల్లో గ్రీవెన్స్లో ఫిర్యాదు చేశాం. సుమారు మూడు సార్లు నిరాహార దీక్ష అంటే 56 రోజులు నిరాహార దీక్ష చేశాం. అలాగే అన్ని విధాలుగా ఆందోళనలు, రాస్తారోకోలు, నిరసన కార్యక్రమాలు కూడా అనేక విధాలుగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళతో, అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో మేము చేయడం జరిగింది. ఏదేమైనా ఈ పత్రికా ప్రకటనలు చూసి మేము మోసపోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే 15 కోట్ల 80 లక్షలు మంజూరు చేశామని ఈరోజు పేపర్ స్టేట్మెంట్ ఆదివారం ఈరోజు ఇచ్చారో, ఆ పేపర్కి వెంటనే డబ్బులు విడుదల చేసి కాంట్రాక్ట్ రప్పిస్తారా? మరి ప్రభుత్వం బాధ్యత పడి చేస్తుందా? ఏదేమైనా ఈ పనులనేవి ఈ ఆగస్ట్ సెప్టెంబరు 10వ తారీఖు లోపు కానీ ఈ పనులు ప్రారంభించకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున ఈ నాగవల్లి అవతల గ్రామ ప్రజలందరితో కలిసి ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదేమైతే మా పత్రిక ప్రకటన చూసి మోసమైపోతున్నాం, టెండర్ల పేరున మోసమవుతున్నాం. ఈరోజు పత్రిక ప్రకటన ఇవ్వడము, టెండర్లు రాకూడదని చెప్పి ఈరోజు మోసం చేస్తున్నారు. ఆ మోసం కాకుండా కూటమి ప్రభుత్వం మంచి ఆలోచనతో ఈ డబ్బులు విడుదల చేసినని పేపర్కి ఇచ్చారు కాబట్టి ఆ పేపర్కి వెంటనే డబ్బులు విడుదల చేసి ఈ వంతెన పనులు పూర్తి చేసి నాగవల్లి అవతల గ్రామ ప్రజలకి భరోసా కల్పించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల భవిష్యత్తులో ఆ నాగవల్లి అవతల గ్రామ ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి సెప్టెంబర్ 10వ తేదీ లోపు ఈ పనులు విడుదల చేసి పనులు ప్రారంభించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.